గోవిందా గోవిందా.
పాల్గొండలోనా.
పూల సంపద నాకే కలిగెనురా పాల్గొనలోనా.
మహామంత్రి, ఆరు మంది కుమారులు, ఆరు మంది కోడాళ్ళు, రొక్కరాజ్యము ఇన్ని ఉన్నా కానీ మా పాల్గొండలో చిన్న కొరత ఉంది బాబు నాకు.
అమ్మా, ఆరు మంది కుమారులు కోడాళ్ళు. ఆహా, విన్న ఉన్నది కానీ రొక్కము రోజులము ధనము ధాన్యము కొడుకులు కోడాళ్ళు ఎన్ని ఉన్నను ఇంకా ఏమి కొరత ఉంటుంది తల్లి.
అవును నాయనా, నాయనా జై లక్ష్మీ గోవింద.
అమ్మా గోవిందా.
ఆరు మంది కొడ కోల సంపాద నాకే గలగారు, నాకే గలగారు.
ఆరు మంది కొడుకుల సంపద నాకే కలిగెనురా, నాకే కలిగెనురా.
ఆరు మంది కొడ కోల సంపాద ఆడబాల లేదు, ఆడబాల లేదే.
ఆరు మంది కొడుకుల సంతున ఆడబాలలేదే, ఆడబాలలేదే.
ఇవ్వడానికి ఆడబిడ్డ లేదు, ఆడబాల లేదే.
చీరవైకలు ఇద్దామన్నా.
అమ్మాయానే పిలవడానికి ఆడబాల లేదు. చీర సరేలా ఇవ్వడానికి ఆడబాల లేదు.
అమ్మా,
ఆరు మంది కొడుకులు ఉన్నారు, ఆరు మంది కోడాళ్ళు, రొక్కరాజ్యము ఎన్నో కానీ కానీ చీరాచార్యులు ఇవ్వడానికి ఆడబిడ్డలేదు బాబు.
ఆరు మంది కొడుకులు కోడాళ్ళు. అవునమ్మా,
ఆడవాళ్ళ సంతానం కొరకై చింతపోతున్నది నారే.
ఆరు మంది కొడుకులున్న కూతురు లేదే అమ్మా.
లేదురా,
అయ్యో, ఆరు మంది కోడాళ్ళు ఉన్నా కూతురు లేదా?
లేదురా
అయ్యో, నీకు ఆడబిడ్డ లేదే అమ్మా.
లేదు బాబు.
నాకేడిస్తే సీముడు వస్తుంది.
వేసుకుని చుట్ల మీద.
మా అయితే ఆడబిడ్డ లేదా? అయ్యో నా చేత కాదు కదమ్మా.
ఏది చేత ఏది?
ఎక్కడన్నా పిలుచుకొని పోక
నా చేత కాదు.
నీకు
ఏది ఏది పని చేత ఏది?
ఎక్కడ శ్రీదేవి హాస్పిటల్కి పిలుచుకొని పోక, నాకు అడ్రస్ తెలియదైనా.
ఓ సంతానం కోసమా నాయనా?
కాదమ్మా, ఆడబిడ్డ లేదని ఏడుస్తున్నావు కదా, ఆడ ఊరికే ఏడ్చాయిద్దా?
అవునరా,
మొన్న ఏడ్చి ఏడ్చి ఇప్పుడు చూడు ఎట్లయిపోయినావా, ఎండకపోయినావా?
ఎండకు
ఎన్ని రోజులు నుండి ఏడ్చి వస్తాను చూడు. ఆడబిడ్డ పుట్టలని ఏమన్నా దాన ధర్మాలు, పూజలు, పునస్కారాలు దగ్గర నేను చెప్తాను, బిడ్డ కలిగే మార్గం నేను చెప్తా కదా. కాదమ్మా, ఆడబిడ్డ పుట్టాలని ఏమన్నా దాన ధర్మాలు, పూజలు, పునస్కారాలు, నోములు, వ్రతాలు ఏమేం చేసినావు?
నాయనా ఎన్నో చేసినా నాయనా, తెలియదు నీకు?
ఏమేం చేసినావు?
చెప్తా విను.
ఏం చేసినా నువ్వు చిట్టే నువ్వు ఏడ్చిన దానికి ఎట్లా ఏడుస్తాండమ్మా?
అది కంటిన్యూ చేస్తాను. నాయన తలారి, ఆడవాళ్ళ సంతానం కొరకై నేను చేసిన దాన ధర్మాలు చెప్తా విను బాబు.
మా అలాగనే తెలపండి తల్లి.
జై లక్ష్మీరమ గోవింద.
గోవిందా
ఆ సేమల కోర చక్కెర భాష శీలమ పండమ్మ శీలమ పండమ్మ గోవింద.
గోవిందా
పాముల కోర పాల
శీలమ్మ కొండమ్మ
మిట్టల దోసే బాబుల రామ తానే
గోవిందా
ఎవరతారాలో
శీలమ్మ కొండమ్మ
గుంతల దోసే చెరవల రామ తానే
గోవిందా తల చూసి తిరురామ కట్టించానమ్మా శీలమ్మ కొండమ్మ. గోవిందా పెళ్లి లేని పేద పాముల కట్ల పెళ్ళే చేపించా పరమాపతి
పాలులనే పసే పాలుల కంత పాలోదానమనే
గోవిందా పాలు లేని పసి బిడ్డల కట్ల పాలాదానములే తల్లి చేశానమ్మా. అవును తల్లి, కొరకై చక్కెర పోశారు, పాలు పోశారు, బావులు కట్టించారు,
ఆడవ సంతానం కొరకై చేమలకు చక్కెర పోసాము, పాములకు పాలు పోసాము, మిట్టలు చూసి బావులు కట్టించాము, గుంతలు చూసి చెరువులు కట్టించాము, పేదవారికి అన్నదానములు, దానము, భూదానము, వస్త్రదానము ఎన్ని చేసినా కానీ కాలబాలేవు బాబు నాకు.
చెరువులు కట్టించారు, అన్నదానము, గోదానము అవి తల్లి. ఆహా, చేసిన కానీ ఇన్ని దాన ధర్మాలు చేసిన నీకు బిడ్డలు పుట్టలేదా?
లేదు నాయనా.
ఊరికి ఏడు చాయితీ నువ్వా?
ఏమిరా
దాన్ని నీకు బిడ్డలు పుట్టాలంటే ఒకటే మార్గమమ్మా,
ఏం చెప్పు.
ఈ వాన గబ్బు పట్టించేస్తాను.
వేసాడు వేసాడు అంతప్ప వేసాడప్ప.
రాజన్న, అట్లా పైన కాకుండా ఇట్లా మనుషులు గప్పేసి నానుకుని ఉంటారా?
అసలు ఊరు బాగా సత్యాన్ని
కాదు, పక్క పైన వేస్తే లేట్ అవుతుంది, మనుషులు గప్పేస్తే నానరు కదా అని.
కప్పేస్తే బాగానే ఉంటారు రేంత గోడేసుకుని.
మా నీకు ఒకటే మార్గమమ్మా, నీకు బిడ్డలు పుట్టాలంటే నేరుగా రాజు దగ్గరికి ఒక మూడు రోజులు పండుతా.
ఏమే ఏ రాజు దగ్గరికి
అంటే రాజుకు బండిన్న ఒళ్ళుకి వస్తాడా, పూజలో కూర్చున్నాడనుకో ఒకటి వేసుకొని ఈ పక్క ఆ పక్క ఈ పక్క నిమ్మకాయలు పట్టుకొని ఇట్లా ఊపేస్తాడు.
పన్నెండు స్వామి నాయనా
అట్లా ఊపినాడంటే నీకు ఆరు మంది పెద్ద వచ్చినాడు.
రేయ్, అలాంటి బిడ్డలు మాకు అవసరం లేదు బాబు. మాకు దేవుడు బిడ్డ బిడ్డ కావాలి మాకు.
దేవుని వరాలు కలిగే ఆడబాలు కావాలంటున్నారు తల్లి.
అవునాయనా?
అమ్మా, ఆయనను మాటల్లో మర్చికుంటని మీ యొక్క ఇలవేల్పు ఎవరు తల్లి?
మా ఇరవై దేవుడు ఆ కదిరికోవలం అండి, కది నరసింహస్వామి బాబు.
ఎన్నో దాన ధర్మాలు, పూజలు పునస్కారాలు, నోములు వ్రతాలు నోచితురు గాని మీ ఇలవేల్పు కదిరి నరసింహస్వామికి పూజలు నచ్చితురు కదా తల్లి.
అవునైనా?
ఇప్పుడే సతీ సమేతంగా కదిరి కోలుపురి పట్టణం వెళ్ళి మీ కదిరి దేవునికి వరపడిన ఆ దేవుడైనా కరుణించి మీకు ఆడబాల సంతానం ఇచ్చినేమో తల్లి.
చూడు బాబు, మా కాపవారిలో పతి ఆజ్ఞ లేనిది ఎక్కడ పరిస్థితి బయలుదేరమ్మా మేము.
అవును అవునవునమ్మా, సరే వెళ్దాం పదమ్మా.
మొగుడు చెప్పండి ఎక్కడ బాయ్ మేము నీళ్ళలో
కనిపూజ అంతా పదం.
రామా అవరా పదరే పోదామా తాళరవాడ రానరసరవరపు రారా పోదామా తాళరవాడ. యాలరా
ఏ ఎక్కడ వాళ్ళని నువ్వు ఎట్లా పదం పదా.
నెట్టి దగ్గరికి అవరా పదరే పోదామా తాళరవాడ.
ఏ ఏది రమ్మ? అయిపుంటే ఎమ్ముండడు, ఎమ్ముంటే అయిపుండదు. ఎట్లయ్యా బిడ్డలు పుట్టేదా? నన్ను నమ్మరా. నో లేట్ అవుతుంది, అట్లే కప్పేయండి. నా మాట వినండి నన్ను. ఏ నాటకమైన పో చిన్నాగిరెడ్డి, పో చిన్నాగిరెడ్డి.